సుమధుర స్వరము గానాలతోని అందరికి వచ్చిన పాట పాడి ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఆనందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఆనందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
ఎడారి త్రోవలో నే నడచిన, మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా.
నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా దైవము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా దైవము నీవేగా. నీవే నీవే నా గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా. నా యేసయ్యా. నీకే నా ఆరాధన. ఆమేన్. చప్పట్లు. యేసయ్యా. ఆమేన్, ఆమేన్. చప్పట్లు. దేవుని అభిషేకం. దేవుని కృతజ్ఞత. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా.
వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీకే నీవే నా ఆరాధన. నీవే నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఆనందమే నాలో పరవశమే, ప్రతి క్షణం. ఆనందమే నాలో పరవశమే, ఆనందమే నాలో పరవశమే, ప్రతి క్షణం. ఆనందమే నాలో పరవశమే, స్తుతించిన ఆనందమే నాలో పరవశమే, స్తుతించిన ప్రతి క్షణం. నాలో ఆనందమే, స్తుతించిన, నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. గట్టిగా ప్రతి ఒక్కరూ ఆనందముతో, సంతోషముతో బలమైన కార్యములు ఈ రాత్రి దేవుడు మీ జీవితంలో జరిగించునుగాక. దేవుడి ఆత్మతో నింపబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెబుదామా గట్టిగా? రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి స్తోత్రం. మన చేతులు బలపరిచేవాడు, మన కుటుంబాలు బలపరిచేవాడు ఆయనే. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం నాలో ఆనందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన, నీకే నా ఆరాధన. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి బంధకాలు తెంచబడును గాక, ప్రతి కట్లు యేసు నామములో తెంచబడును గాక. హల్లెలూయా. స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభువా, కృపగల మా తండ్రి, దయగల మా స్వామి, నీకు స్తోత్రము నాయన. మనస్సయ్య గారితో మాట్లాడి, సంఘముతో మాట్లాడి ప్రభువా, ఈ గ్రామ ప్రజలతో మాట్లాడి నాయన, యవనస్తులతో మీరు మాట్లాడి ప్రభువా, ఆయన యొక్క ఈ ఉజ్జీవ సభలు మీరు పెట్టండి, ఈ సువార్త కూడికలు పెట్టండి. అనేకులు రక్షణ పొందుతారు, అనేకులు వెలిగించబడతారు, అనేకులు మండించబడతారని ఈ యొక్క చివరి దినాల దినాల్లో ప్రభువా, ఈ దైవజనులు మండించినందుకు స్తోత్రాలు, సంఘాన్ని మండించినందుకు స్తోత్రము నాయన. ప్రసవ వేదన కలిగి ఎంతో భారము కలిగి నాయన ఈ కూడికలు ఏర్పాటు చేశారయ్యా. మన సైగాన్ని సంఘాన్ని దీవించండి ప్రభు నాయన. ప్రయాస వ్యర్థం కాకుండా, ప్రార్థన వ్యర్థం కాకుండా ప్రభువా, ఈ యొక్క ఆత్మ కార్యములు జరుగును గాక, నూతన కార్యములు జరుగును గాక. సంఘములో, గ్రామములో ప్రభు నాయన నీ సమాధానము కలుగును గాక. నూతన కుటుంబాల ఆత్మలు సంఘములో చేర్చబడుదురు గాక. సంఘములో, గ్రామములో, కుటుంబాల్లో, ప్రజల్లో ప్రభా నీ చిత్తము జరిగించండి ఆయన, నీ ఉద్దేశములు జరిగించండి ప్రభు నాయన. అయ్యా, గొప్ప కుటుంబాలు అప్పగించండి అయ్యా, గొప్ప ఆత్మలు మీరు అప్పగించండి ప్రభు నాయన. సహాయము దయచేయండి తండ్రి. ఈ కోరిక ప్రార్థనలు, ఆరాధనల ద్వారా, ఈ ప్రసంగాల ద్వారా ప్రతి కుటుంబం కట్టబడును గాక, ప్రతి కుటుంబం మారును గాక తండ్రి. అనేకులకు, సంఘానికి, గ్రామానికి, కుటుంబాలకు, ప్రజలకి రక్షణ కలుగును గాక, సమాధానము కలుగును గాక, స్వస్థత కలుగును గాక.